దరిద్రం ఎంత అనుకుంటా అసలు. ఎవ్వని వీడియో చూడు మంచిగా హిట్ అయిపోతున్నాయి, వాళ్ళు చెప్పేది ఏముంది, ఏం లేదు. ఇంతకుముందే, జస్ట్ ఇంతకుముందే సౌదీలో ఒక అతను వ్లాగ్స్ చేస్తున్నాడు అటు. కొత్త స్టార్ట్ చేసిండు, అంతకుముందే ఉన్నాయి కానీ అచ్చుడు కొత్తగా సౌదీకి వ్లాగ్ చేస్తుండు. ఎడారిలో రూమ్ ఇచ్చిర్రు. సో అది చూపించుకుంటూ వీడియోలు చేస్తుండు. అది ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వేసిర్రు, ఇక్కడ ఎట్లుంది, ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా, కరెంట్ లేదు, ఏం లేదు, ఛార్జింగ్ పిన్ పెడదామంటే ఛార్జింగ్ లేదు, ఫ్రిడ్జ్లో అంతా అంతా ఫుడ్ పెట్టి వేయర్రు, అది మొత్తం తీసేసిన, స్మెల్ వస్తుంది, ఇప్పుడు క్లీన్ చేయాలి. ఆ వీడియో పెట్టి ఆ క్లీనింగ్ వీడియో చూపెట్టిండు, ఎట్లా క్లీన్ చేసుకుంటాడు ఏంది అని అన్నీ పెట్టిండు. అమ్మ దానికి 11,000 వ్యూస్ వచ్చినాయి. ఈడు ఇంత మంచిగా తీసి ఇన్ని పైసలు పెట్టుకొని మంచి మంచిగా చూపిస్తే అసలు ఒక 500 వ్యూస్ వచ్చినాయి ఇంతవరకు చూడలేదు దాంట్లో వీడియోకి. ఒక్కటి ఖర్జూరం చెట్టుది వచ్చినాయి దానికి వ్యూస్. ఖర్జూరం చెట్టు ఫస్ట్ వీడియో అది, అది ఒక్కదానికి వచ్చిందంటే మళ్ళీ పత్తకులు అవి కూడా ఎన్నో 2-3 వేల వ్యూస్ వచ్చినాయి అంతే. ఫస్ట్ టైం మెయిన్ వీడియోకి ఇక్కడ 2-3 వేల వ్యూస్ వచ్చినాయి. మళ్ళీ దిక్కే లేదు ఇక. 500 ముచ్చట 200 కూడా క్రాస్ అవుతలేవు మెయిన్ వీడియోకి. అవి 100 అవుతలేవు, 50 అవుతలేవు, ఏందో మరి ఈ ఫ్రస్ట్రేషన్తో ఇట్లా చూసి ఇంత చేసి ఇంత చేసుకుని వీడియోలు చేసినా కూడా యూజ్ లేదు. మంచి మంచి కంటెంట్ చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, కంటెంట్ కంటెంట్ అని నమ్ముకుంటే ఏది లేకుండా అయిపోయింది. సరే పోనీ బ్లాగ్స్ అనే చేద్దామంటే ఆ బ్లాగ్స్ కూడా ఎవడు చూస్తలేడు. ఆ షార్ట్ వీడియోలు షార్ట్ వీడియోలు అని పెట్టి నిజంగా షార్ట్ వీడియోలు యూజ్ కన్నా లాస్ ఎక్కువ ఉంది. సబ్స్క్రైబర్లు వస్తారు కానీ దానిలో పెద్ద ఒరిగేది ఏం లేదు. ఇప్పుడు ఏం చేస్తారు, మెయిన్ వీడియోలు చెప్పే కంటెంట్ అంతా షార్ట్ వీడియోలో పెట్టి పారేస్తారు ప్రతి ఒక్కరు. అదేముంది, 5 నిమిషాలు చూసేది ఏముంది, 30 సెకండ్లు 30 నిమిషాలు చూస్తే అయిపోతుంది అని షార్ట్లోనే చూస్తారు. ఆ షార్ట్ల వల్ల డబ్బులు వచ్చేది ఏమి ఉండదు, చాలా రేర్ అది. అవి ఎన్నో వ్యూస్, కొన్ని మిలియన్ ట్రిలియన్ వ్యూస్ వస్తే వానికి వచ్చేవి చాలా రేరు. ఇప్పుడు మనకు అంత రేంజ్లో వ్యూస్ రావు. ఈవెన్ పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళకు కూడా అంత రావు. ఎందుకంటే వాడు ఒక్క వ్యూస్ చేస్తే వానికి 1 మిలియన్ క్రాస్ చేస్తే పిచ్చి పైసలు వస్తాయి. అదే నీకు షార్ట్ వీడియోకు 10 మిలియన్ వస్తే గవే పైసలు వస్తాయి అని. అంటే నేను 1 మిలియన్ వచ్చిన పైసలు నేను 10 మిలియన్ వస్తాయి షార్ట్ వీడియోకి. ఏం లాభం?
అంతే మరి. అది అంత యాడ్ రేట్ అనేది అంతే ఉండదు దానికి. అలా 1 మినిట్కి వానికి ఏం యాడ్స్ వస్తాయి, ఎన్ని డిస్ప్లే అవుతాయి అనేది అంతగానే ఏమి ఉండదు, యూజ్లెస్. అందుకే దీనిలో కూడా ఇట్లనే అయిపోయింది. నిజంగా వాళ్ళని కొత్తగా స్టార్ట్ చేసేటోళ్ళు ఈ కంటెంట్ తొక్క తోటకూర నమ్ముకోకూరు, చేది పడితే అది చేసి పెట్టుర్రు కల్లి వెళ్ళి. మీకు చెప్తుంటారు చాలామంది యూట్యూబర్లు, ప్రొఫెషనల్ యూట్యూబర్లు, వాళ్ళ స్ట్రగుల్ అయ్యి మీరు ఏది పడితే ఏ కంటెంట్ యూజ్ చేస్తే అదే కంటెంట్ పెట్టండి, మీరు ఏ ప్రొఫెషన్ అయితే అదే పెట్టండి, లేకపోతే మీరు ఏ ఇంట్రెస్ట్ ఉంటే అదే కల్లి వెళ్ళి ఏది పడితే అది పెట్టుకోవాలి. అది మీ టైం బట్టి, మీకు టైం ఉన్నప్పుడు మీ కంటెంట్ చేసుకోర్రి, దాన్ని అలా ఫ్రీ టైం ఉన్నప్పుడు మంచి కంటెంట్ చేసుకోరు. టైం లేదు నాకు ఇవాళ ఏదో వీడియో పెట్టాలి, ఏదో పెట్టుర్రి, రోడ్డు కొండ పోతుర్రు అది తీసి పెట్టుర్రి, ఇది ఇట్లా ఉంది, ఇది అట్లా ఉంది, ఏదో ఒకటి పెట్టుర్రి. ఇది అంతే అంతే. మరి మీరు ఇంతగానో స్ట్రగుల్ అవ్వుకుంటూ చేస్తే మీకు ఒకటి చూడడు, ఆ వీడియోస్ ఒకటి చూడడు, దానివల్ల యూజ్ ఏమి ఉండదు, రూపాయి రాదు పోదు. దానికోసం స్ట్రగుల్ అవ్వుకుంటూ నా దగ్గర ఇప్పుడు నెట్ కూడా అయిపోయింది, అయినా కూడా నేను చేస్తున్నా. ఎందుకు? అదొక పిచ్చి అంతే. అదొకసారి చేసి రెగ్యులర్గా వేసి చేసేటోనికి ఒకరోజు వీడియో చేయకపోతే మనశ్శాంతిగా ఉంటుంది. అది పైసల కోసం కాదు, ఒక ఇంట్రెస్ట్ అంతే. చేసినామా ఇలా ఇలా వీడియో అప్లోడ్ చేయాలి అంతే, అదే ఉంటుంది తప్పించి నాకు ఇలా వీడియో ఎత్తే పైసలు వస్తాయి లేకపోతే రావు ఈ మెంటాలిటీ లేదు. ఇలా చేసినా కదా, నిన్న చేసినా కదా, నేను 2 రోజుల నుంచి చేయలే వీడియో, అట్లీస్ట్ ఇయ్యాలన్నా చేయాలి అని. సో అలా ఉంటుంది సిచ్యువేషన్. ఓకే, వీడియో లెంత్ కూడా బాగా అయింది. ఇక్కడ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, saimediaworks channel subscribe చేయండి. Thank you.